మా అప్లైనర్ చింతల శంకర్రావు గారు, మా మేడం సులోచన మేడం, శ్రీ రామాంజనేయులు సార్.
మీటింగ్ కాడన్నా
నేను ఈ బిజినెస్లోకి హౌస్ వైఫ్ని రాకముందు నాకేం తెలియదు.
మీటింగ్ కాడికి వచ్చిన.
ఎప్పుడైతే బిజినెస్లోకి వచ్చానో మా వారు ఆర్ఎంపీ డాక్టర్ వర్క్ చేస్తారు.
ఇద్దరు కళ్యాణం
అంతకుముందు మేము ఏదైనా ఇంగ్లీష్ మందులు వాడేవాళ్ళం ఎక్కువ శాతం. ఎప్పుడైతే మనకి సప్లిమెంట్స్ ద్వారా తెలిసిందో మా వారికి కీళ్ళ నొప్పులు బాగుండేవి. ఇంతకుముందు బిల్డింగ్ బేస్లో పనిచేసేటప్పుడు 300 మీటర్ ఎక్కువ దిగేవారు. నేను ఎప్పుడూ పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ వేసుకుంటూ ఉండేవారు. వేసుకున్నప్పుడు కడుపులో మంట వచ్చేది, బాగా అయినా తగ్గకపోయేది. అప్పటి వరకే ఉపశమనం ఉండేది. తర్వాత ఇక ఎప్పుడైతే శంకరన్న ఈ బిజినెస్లో వెస్టేజ్ గురించి మాకు పరిచయం చేశారో అప్పటి నుంచి మేము ఈ సప్లిమెంట్స్ వాడటం వల్ల మా వారికి మోకాళ్ళ నొప్పులు తగ్గాయి, ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నారు. మళ్ళీ నేను కూడా, నాకు కూడా పైల్స్ ప్రాబ్లం ఉండేది. నేను ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్ గారు. 10 ఇయర్స్ బాధపడ్డా. ఆపరేషన్ చేయించుకోవాలంటే చాలా సఫర్ అయ్యేదాన్ని. ఎందుకు అవసరమా, వద్దు, అయ్యే తగ్గిపోతాయి అని చాలా బాధపడుతూ అట్లే ఉండేదాన్ని ఇంగ్లీష్ మందులు వాడుతూ. ఎప్పుడైతే మన వెస్టేజ్లో మేడం ద్వారా నేను సప్లిమెంట్స్ వాడానో నాకు క్యూర్ అయిపోయింది. ఆపరేషన్ లేదు, ఏం లేదు, నేను చాలా హెల్తీగా ఉన్నాను. మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ అన్నీ చాలా గుడ్ గుడ్ ప్రొడక్ట్స్ అని నేను చెప్పగలుగుతా. ఆయిల్, రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, సోప్స్ కానీ, టీ పౌడర్ కానీ, జీటా టీ కానీ, అన్ని సోప్స్ కూడా నేను వాడతాను. ఇంతకుముందు అయితే చాలా బ్లాక్ ఉండేది. నేను ఎప్పుడైతే సోప్స్ వాడటం మొదలు పెట్టానో అప్పటి నుంచి కొంచెం హెల్తీగా ఉన్నా, మంచిగా గ్లో వచ్చింది ఫేస్ కూడా.
అవును.
మా ఫ్రెండ్స్ కూడా అందరు అడుగుతున్నారు. Thank you vestige, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Thank you.
Super.